హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా చాలా బాగున్నాం. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక రిచ్చమ్మ Birthdayకి అయితే Fruits ఎవరికైనా ఇస్తామనేసి చెప్పినాం కదా, ఇగో ఇక్కడైతే ఉన్నారనమాట. రిచ్
ఇక్కడ స్టేషన్ దగ్గర చాలామంది ఉండాలండి. చాలామంది ఉంటే ఇగో ఇట్లాంటి కవర్ ఒక్కొక్కటి ఇద్దామని అనుకున్నాము. కాకపోతే ఎవరు లేరు. ఈ స్టేషన్ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, చాలామంది ఉంటారు అనుకున్నా, ఎవరైతే లేరు.
రిచ్ కానీ ఎవరు లేరమ్మా.
ఒక ఆయన ఉన్నాడు, ఒక ఆయన మందం అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే తీసుకున్నాం అన్నమాట. ఇద్దు పాము ఇంకా
బాయ్ ఒక్కటే అంటుంది ఇయ్యాలి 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 అని.
ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలి.
పండ్లు
ఈయన ఒక్కని మందం అయితే తీసుకున్నాం అన్నమాట. చాలామంది ఉంటే ఇద్దాం అనుకున్నాం, గుర్తున్నట్టు ఉంటుంది.
ఇయ్యాల పుట్టినరోజు తాత ఇది, సరేనా? ఇచ్చే నువ్వే ఇచ్చే.
ఇటు తిరుగు.
ఫోటో తీస్తారా?
డాడీ
ఇచ్చారా?
చచ్చిన బతికిన లాభం.
ఇంకా చాలామంది ఉండాలిగా, లేరేంటి?
ఇవాళ ఎవరు లేరు.
ఎటు పోయిరా?
ఉంటారా అయితే?
అక్కడ ఆడున్నారా?
అంతేనా?
ఇవాళ పుట్టినరోజు మాది, అందుకే ఇచ్చేసాను, పంచుతుంది.
నడవండి పోదాం పని, లేట్ అవుతుంది. ఇంకా దారి మధ్యలో ఎవరైనా కలిస్తే ఇద్దాం.
సరే. అరటి పళ్ళు అయితే కోతులకు వేద్దామని అయితే వీళ్ళు <laughs> ట్రై చేస్తారు ఫ్రెండ్స్. ఇటువైపు మా సైడ్ అయితే బాగా కోతులు ఉంటాయి అనమాట.
అవి చూసి వస్తున్నాయి.
ఏ చేతిలో పట్టుకోవద్దు, బనానా వేయాలా, బనానా వేస్తే తింటాయి మంచిగా. ఇటువైపు వీళ్ళేమో భయపడతారు ఫ్రెండ్స్ అసలు.
వద్దసలకి.
ఇటువైపు అయితే బాగున్నాయి కోతులు. మొత్తం ఫారెస్టే కదా ఫ్రెండ్స్, అందుకే ఫుల్ ఉంటాయి అనమాట కోతులు. అసలు దిగలేము కూడా, దిగి ఎమ్మటే వేయడంతో ఎమ్మటే మళ్ళీ కదలాలి. నేను లగేజ్ తోటి ఉన్నా, అందుకే ఆలోచించుడు అవుతుంది. బండి మీద నుంచే వేద్దామంటున్నారు, కానీ మరి ఎట్లా ఎత్తారో ఏమో. రిచ్ వేస్తావమ్మా కోతులకి?
ఒకటే కదా అమ్మా.
అంగో ఇక్కడ ఉన్నాయి కోతులు. ఓ ఫుల్ ఉన్నాయే. ఒక్కటి రెండు ఉన్నాయి అనుకుంటే ఫుల్గా ఉన్నాయే, అన్ని బయటికి వెళ్ళినాయి దెబ్బకి. కాళ్ళకు అందుకుంటాయి, దూరం అన్నాయి. ఈ అమ్మ ఏ కాళ్ళలో పడతాయి. వేసిరా? అయిపోయిందా?
అన్ని ఇష్టమా ఉన్నదా?
వేసినా రిచ్, నువ్వు వేసినావని?
ఒకటి ఉందా డాడీ? వేరే ఎన్ని ఇష్టం?
అయిపోయినాయి బిడ్డ.
ఇక మన రోడ్డుకి అయితే వచ్చేసినాం. ఇది మన రోడ్డు.
మమ్మీ భయపడతా.
వచ్చారా ఇంటికి?
వామ్మో.
కాదు రిచ్చా, అంతేగా.
కోతులకు పండ్లు వేసుకుంటా కీసిన మొత్తుకుంటా.
బా
గొత్తరేమో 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 కంట్రోల్ బియ్యం దేవపోయినారు దొడ్డు బియ్యం.
తేలే. ఈ నుంచి పోయేటప్పుడు వేసుకొని పోవచ్చు.
బా 6:15 అవుతుంది, 12:30కి వెళ్తే
పోయేటప్పుడు 6:30, 6 గంటలు పట్టింది. 12:30కి వెళ్ళినాం కదా.
కాలు చేయని మళ్ళీ కట్టుకుందా కొద్దిగా
5.5 గంటలు.
ఇక ఆడ ఈడ ఆగుకుంటూ ఆగుకుంటూ వచ్చిన 6 గంటలు పట్టింది.
అలకగా అవుతుంది. ఫోన్
లేకపోతే 4ంటికి వచ్చేటోళ్ళు.
3-4 సార్లు చేసిన ఫోను అమ్మ
ఏ బండి మీదనే ఉన్నా అగో సంచిలో పడేసి, ఆ సంచిలో వేసిన ఫోను.
ఎందుకని ఇక కట్ చేసిన నేనే.
ఈ పెంకలన్నీ కింద పడేసింది పో.
పడేసిన నేను. ఇంకా
పడ్డాయి, అయ్యా పడ్డాయి, గాలికి పడ్డట్టుంది.
సర్లే
పెట్టుకోరి నలుగురు నలుగురు పెట్టరి.
కాలు కడుక్కో పొరిగి నడు.
దా అమ్మా
లేవే నీడా.
ఓకే ఫ్రెండ్స్, ఇక నిన్న సాయంత్రం రాగానే ఇక అందరం నీరసం అయిపోయినాం అన్నమాట. అందుకే ఇక నిన్న నైట్ వీడియో ఏం కూడా షూట్ చేయలేదు. మళ్ళీ ఇప్పుడు తెల్లారితే బ్లాగ్ అన్నమాట ఇది.
నైట్ తీద్దాం అనుకున్నాం కానీ తీయలే. ఏడా ఇక చీకటి చీకటి ఉంది, ఫ్యాన్ ఒకటి లేదు, ఇక అదే సరిపోయింది ఫ్రెండ్స్.
ఇక నిన్న రాగానే ఫ్యాన్ ఖరాబ్ అయిందని చెప్పంగానే అమ్మాయి అప్పటికప్పుడు ఆ ఫ్యాన్ ఇప్పదీసి పోయి చూయించుకొని వచ్చి మళ్ళీ నైట్ ఫీడ్ చేసేసరికి కొంచెం ఇక లేట్ అయిపోయింది.
ఇక ఫ్యాన్ ఖరాబ్ అయిందని. అవును, పక్క బట్టలు అయిపోతాయిగా.
రిచ్చమ్మ లేచింది, కథం కర్ర పట్టుకొని కూర్చుంది.
ఇదేమో అయిందటనే, గడ్డ అవుతుంది,
ఏందండి
ఏందమ్మా
గడ్డ అవుతుంది.
గడ్డ అవుతుంది. ఈ గడ్డపాలు అది ఉన్నది చూడచ్చు, జిల్లేడు చెట్టు అది పొడదాం, గడ్డపాలు పడదాం.
గడ్డకు పని చేయదు అది.
తులసి చెట్టు భలే వస్తుంది కమ్మ,
ఓ ఇక్కడ దానికో వచ్చింది ఇట్లా,
దాన్ని ఏమన్నా కూడా ఇరవద్దు.
ఇగో ఇట్లా ఇట్లా గమ్మింది కింద అడుగున. ఇగో ఇవన్నీ అల్లి అగో అట్లా కట్టిన దగ్గర ఇట్లా ఎడల్పి వచ్చింది, మంచిగా పూసింది. నేను వచ్చారు
మళ్ళీ వర్షం పడితే కిందికి అవుతుంది, పైన కింద.
అని ఏమన్నా వన్నాయి కాపడాయి అని
అవును, కానీ
నేను వచ్చి చూసారుగా మంచిగా కనపడదు. ఇక ఈ మండలు దిగబుద్ది కాదు.
కింద మట్టి పెట్టాలి అత్తమ్మ, బరువు ఎక్కువ అయ్యి వంగుతుంది అది చూడు, అటు వంగుతుంది కాబట్టి కింద మట్టి పెడితే అది పైకి లేకుండా ఉంటుంది, లేకపోతే చచ్చిపోతుంది కదా.
కింద ఇంత లోతుంది,
లోతుందా? పైన మట్టి పడ్డదా?
మట్టి పడ్డది.
చెట్టు ఉందా?
మట్టి పడ కొద్దిగా వంగింది నాకు, అదే తేడా. చక్కగానే ఉండే కానీ ఈ ఇది ఉంచేస్తా, ఇది ఉంచేస్తే వజన్ తక్కువ.
అవి ఎండలే, ఎండినాక దుంచు, పచ్చిగున్నాయి ఇప్పుడు, ఏం కాదు ఉన్నాయి.
డాడీ యొక్క కాయ కోసివా టమాటా డాడీ డాడీ
దాన్ని చూసారు ఇక అస్సలు తీయబుద్ధి కాలే, మండలు మంచిగా అనిపించింది.
డాడీ
నేను మడత పెడతా అన్నదిగా.
ఏంది బిడ్డ
ఇంకా చూపిస్తా.
వస్తున్నా బిడ్డ.
మీరిద్దరు ఇటు రారిగా, అటు గుర్తా.
బండి తీయాలా?
బండి ఉండని దాన్ని తీసి అటు జామ చెట్టు కింద పెట్టుకురాదు నీడకు.
డాడీ కాయ చూపిస్తాను.
బండి పెడతామని అంత స్టాప్ చేసి.
రిచ్ నిన్న హ్యాపీ నాడుగు, రిచ్ హ్యాపీ నాడుగు.
నిన్న హ్యాపీయా? Fruits పంచాలి పంచాలి వాళ్ళకు వీళ్ళకు ఇయ్యాలన్నావుగా, ఇచ్చినావుగా నిన్న.
ఏంటి అట్లా ఏమి ఇయ్యాలి?
హ్యాపీనా?
ఆ పాలు పొద్దుెత్తే ఇరుగుతాయి బర్రె పాలు.
దా దా ఇవాళ విండినాయి కదా.
పెట్టు
ఇవాళ బిన్నే కానీ
నడు నడు నడు, మొక్కలు కడుక్కోండి దబ్బున.
ఇక వేడి చేస్తా
పెట్టు. ఇంకెంత పెడతావు?
మరి పెట్టంటావు.
పెట్టుకున్నావా? బట్టలు కొంటుంది జాగ్రత్త.
నేను ఎప్పుడు పెట్టు.
ఓ కర్ర ముసలా, కర్ర ఎందుకు నీకు? బాగా కొద్ది ఎండ పడట్లేదు ఇంట్లో, ఇక్కడ మాత్రం చెట్లు ఏం లేవుగా.
ఈ టైం కాడ లేవనే లేవు.
వేప చెట్టు కూడా మొత్తం కొట్టించేసింది అది చూడు.
మండల వరకు
కొట్టేసిందంటే లేనుకుంటారు అంటే గాలి కూడా వానదు.
అది
నెక్స్ట్ బ్లాగ్ మంచి బ్లాగ్ చేద్దాం. మన ఇంట్లో ఏమేమి చెట్లు పెట్టింది, ఎట్టున్నది ఏందనేది నెక్స్ట్ బ్లాగ్ అయితే.
మొత్తం అయితే తర్వాత చూపెడతాం ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతే అనమాట.
నేను చూపెడతా.
రిచ్చమ్మ Fruits పంచిన వీడియో ఇదైతే. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. ఇక్కడ ఉన్నప్పుడల్లా ఏ వీడియో లేట్గా వచ్చినా కానీ కొంచెం లేట్ అవుతుంది అనమాట, చూడండి.
లెంత్ తక్కువ వచ్చినా కూడా ఏమనుకోకండి, వీలైతే మాత్రం లెంత్ పెట్టేది పెడుతూనే ఉంటాము.
Okay friends, bye.
Bye friends, bye.